ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ నడుస్తోంది. ఎక్కడ చూసినా పెళ్లి భాజాలు వినిపిస్తున్నాయి. పెళ్ళంటే బంధువులు, స్నేహితుల సందడి మామూలుగా ఉండదు. పెళ్లిలో ముఖ్యమైన ఘట్టం భరాత్. వధూవరులను ఊరేగిస్తూ చిన్న పెద్ద అంతా డాన్సులు చేస్తారు. అలా సందడిగా సాగుతున్న ఓ పెళ్లి ఊరేగింపులో ఊహించని విధంగా ప్రమాదం చోటు చేసుకుంది. వధూవరులు కూర్చున్న కారు ఒక్కసారిగా నృత్యం చేస్తున్న వారిపైకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఓ మహిళ మృతి చెందింది. దీంతో పెళ్లింట విషాదం అలుముకుంది. ఈ ఘటన కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని శంకరపట్నం మండలం మెట్పల్లి గ్రామానికి చెందిన నవ్య అశోకుల వివాహాన్ని ఘనంగా జరిపించారు. అప్పగింతల తంతు ముగిసిన తర్వాత వధూవరులను సాగనంపే కార్యక్రమంలో భాగంగా భరాత్ నిర్వహించారు. మేళతాళాల మధ్య వధూవరులు కూర్చున్న కారు ముందు బంధువులు, కుటుంబ సభ్యులు సంతోషంగా నృత్యాలు చేస్తున్నారు. ఊరేగింపు జరుగుతున్న సమయంలో కారులో డ్రైవర్ కాకుండా వేరే వ్యక్తి డ్రైవింగ్ సీట్లో కూర్చుని గేర్ వేసి ఉన్న కారును స్టార్ట్ చేశాడు. దీంతో ఒక్కసారిగా కారు అదుపు తప్పి ఊరేగింపులో పాల్గొన్న వారి మీదకి దూసుకెళ్లింది. మార్చి ఆరు రాత్రి జరిగిన ఈ ఘటనలో ఇరవై మంది గాయపడ్డారు. వారిని వెంటనే జమ్మికుంట, హుజూరాబాద్ ఆసుపత్రులకు తరలించారు. వీరిలో ఉమా అనే మహిళ చికిత్స పొందుతూ మృతి చెందింది. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఘటనపై పోలీసులు కేసు దర్యాప్తు చేపట్టారు. ప్రమాదానికి కారణమైన వ్యక్తి కోసం పోలీసులు గాలిస్తున్నారు.